Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty chicken gravy curry. ఈ chicken gravy కర్రీని చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు చేసుకునే chicken curry కంటే ఇలా కొంచెం డిఫరెంట్గా టేస్టీగా రెడీ చేసుకోండి. ఎంత బాగుంటుందనేది మీరే కామెంట్ చేస్తారు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ చికెన్ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా chicken curry రెడీ చేసుకోవడానికి ఇక్కడ మసాలా పేస్ట్ రెడీ చేసుకోవాలి. దానికోసం రెండు అంగుళాల అల్లం ముక్కల్ని పొట్టు తీసి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే పది నుండి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోండి. ఒక కట్టలో సగం కొత్తిమీర తీసుకున్నాను. ఈ కొత్తిమీరని శుభ్రంగా కడిగి కాడలతో సహా తుంచి వేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మిక్సీ పట్టిన తర్వాత మనకి పచ్చిమిర్చి పేస్ట్ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత ఈ chicken curry రెడీ చేసుకోవడానికి ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. మనం కర్రీని ఏ గిన్నెలో చేసుకుంటామో ఆ గిన్నెలోకి చికెన్ కర్రీని తీసుకోండి. రుచికి సరిపడా ఉప్పుని ఇక్కడ వేసుకోవాలి. నేను ఇక్కడ చూపించిన స్పూన్తో రెండు స్పూన్ల వరకు ఉప్పు వేసాను. తర్వాత ఇందులో ముప్పావు టీ స్పూన్ వరకు పసుపు వేసాను. నేను ఇక్కడ కేజీ చికెన్కి ఇంగ్రీడియంట్స్ని చూపిస్తున్నానండి. తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అంతా కూడా వేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కలిపి మిక్సీ పట్టాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి కారాన్ని కొంచెం తగ్గించి వేసుకోండి. ముప్పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా పొడుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే బాగా పండిన రెండు టమాటాలని ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులో ఆయిల్ పోసుకోవాలి. నేను ఇక్కడ సిక్స్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసానండి. ఇక మనం పోపు వేసే అవసరం ఉండదు. వీటిని అన్నిటిని కూడా ముక్కల పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనం డైరెక్ట్గా ఇక్కడ పోపు లేకుండా అన్ని మసాలాలన్నీ అలాగే ఉల్లిపాయ, టమాటా ముక్కల్ని కూడా ఇలా డైరెక్ట్ చికెన్లో వేసుకొని వీటిని అన్నిటిని కూడా చికెన్కి పట్టించి ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకొని ఈ చికెన్ని ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎంతో రుచికరంగా టేస్టీగా ఉండే chicken curry రెడీ అయిపోతుంది. వీటిని అన్నిటిని కూడా చికెన్కి పట్టించి బాగా కలుపుకున్న తర్వాత పది నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒక ప్లేట్ని ఆ గిన్నెపై పెట్టుకొని దాంట్లో వాటర్ పోసి ఈ చికెన్ని ఉడికించుకోవాలి. ఇలా ప్లేట్లో వాటర్ పోసి ఆ గిన్నెపై పెట్టి ఉడికించుకోవడం ద్వారా ఆ వాటర్ అంతా కూడా కర్రీలోకి ఇంకి చికెన్ ముక్కలు సాఫ్ట్గా ఉడికిపోతాయండి. ఇందులో సపరేట్గా మనం వాటర్ వేసుకునే అవసరం కూడా ఉండదు, గ్రేవీ ఎక్కువగా వచ్చేస్తుంది. ఇలా వాటర్ పోసిన ప్లేట్ని పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. ఇక సపరేట్గా అన్నీ వేసుకునే అవసరం ఉండదు. అన్నీ కూడా మనం చికెన్ ముక్కలు పట్టించి ఈ కర్రీ రెడీ చేసుకుంటున్నాము. మధ్య మధ్యలో ప్లేట్ తీసి కలుపుకుంటూ చికెన్ని ఉడికించుకుంటే సరిపోతుందండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, మనకి ఇక్కడ చికెన్ ఉడికి అందులో నుండి వాటర్ వచ్చేసాయి. మధ్య మధ్యలో అడగంటకుండా కలుపుతూ మనం ఉడికించుకుంటే సరిపోతుంది. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, ఇక్కడ గ్రేవీ కూడా తిక్కుగా అయిపోయింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. మనకి ఇక్కడ ఎంతో రుచిగా ఉండే గుమగుమలాడే chicken curry రెడీ అయిపోయింది. పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పచ్చివే వేసి అప్పటికప్పుడు ఫ్రెష్గా మిక్సీ పట్టి వేసాం కదా, ఆ ఫ్లేవర్ అంతా కూడా చికెన్ ముక్కలకి బాగా పట్టింది. చాలా రుచిగా ఉంది. మనం పోపు వేసి వేసుకునే chicken curry కంటే కూడా ఈ కర్రీ మరింత రుచిగా ఉందండి. ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం లేదా రెండు నిమిషాల పాటు అలాగే ఉంచి ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీనంతా కూడా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే గుమగుమలాడే టేస్టీ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది ఉడుకుతుంటేనే మంచి స్మెల్ వచ్చేస్తుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ, పుల్కా అన్నంలోకి అయితే అద్రిపోతుంది. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే రుచికరంగా టేస్టీగా ఉండే సింపుల్ చికెన్ గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.